హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే ప్రతి ఒక్క ఆడవారికి అలాగే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన చాలా రకాల కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. చపాతీ కర్ర ఉంటే చాలండి, పువ్వులను ఈజీగా అల్లుకోవచ్చు. మరి ఏంటో అది చూసేద్దామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము గ్యాస్ కట్టర్ని పాతగా అయిందని పడేస్తూ ఉంటాము, లూజ్ అయిపోయింది, సాగిపోయింది అనేసి. పడేసేటప్పుడు ఒక్కసారి ఇలా అయితే చెయ్యండి, మళ్ళీ మనం చాలా రోజులు ఈ విధంగా వాడుకోవచ్చు. చాలా రోజులనే కాదండి, నెలలు సంవత్సరాలు కూడా వాడుకోవచ్చు. చూడండి, ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ చూపిస్తున్నా. ఇలా ఆ గ్యాస్ కట్టర్కి రబ్బర్ బ్యాండ్ని ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి ఇప్పుడైతే దీన్ని తీసుకొని వెళ్ళి వాష్ బేసిన్ దగ్గర కానీ, లేదంటే సింక్ దగ్గర కానీ, లేదంటే కిచెన్లో ఎక్కడైనా ఒక చోట పెట్టేసుకున్నామంటే మనం వంట చేసినప్పుడు అలాగే హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు చేతులు కడుక్కుంటూ ఉంటాం కదా, ఇలా కడిగిన తర్వాత చేతుల్ని ఇలా తుడుచుకోవడానికి చాలా బాగుంటుంది. కిచెన్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనము కప్పుల్ని డిస్పోజబుల్ గ్లాసులలో టీ తాగుతూ ఉంటాం కదా, బంధువులు వచ్చినప్పుడు, ఏదైనా ఫంక్షన్లప్పుడు, అలాంటప్పుడు మనం అవి ఇంకా వాడిన తర్వాత మిగతావి ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఇలా డైరెక్ట్గా పెట్టడం వల్ల అవి దుమ్ము పడుతూ ఉంటాయి. దుమ్ము పడినాయంటే వాటిని కడగలేం కదా. మరి అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక చాకును వేడి చేసేసి ఒక బాటిల్ తీసుకొని ఇలా సగానికి అయితే కట్ చేయండి. ఇప్పుడు ఈ బాటిల్లో ఇప్పుడు ఈ కప్పులన్నింటిలోనే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి తర్వాత ఈ విధంగా క్లోజ్ చేసేసేయండి. ఇలా చేసామంటే మనకి ఎన్ని రోజులున్నా, ఎన్ని నెలలున్నా, సంవత్సరం ఉన్నా దుమ్ము పట్టకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ కప్పులను మళ్ళీ మనము తాగేటప్పుడు కడిగి తాగలేం కాబట్టి దుమ్ము పట్టకుండా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి చాలా నీట్గా ఉంటాయన్నమాట. అలాగే అణిగిపోవడము, ఒత్తుకొని పోవడం కూడా ఉండదు. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. మనం ఎక్కడైనా పెట్టుకున్నా కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇలా చూడండి, ఇంకా మళ్ళీ కావాలన్నప్పుడు తీసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మళ్ళీ మనం వాడుకున్న తర్వాత ఎత్తి పెట్టుకునేటప్పుడు ఇలా క్యాప్ను క్లోజ్ చేసేసేయండి, సరిపోతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి పౌచులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనము వాడంగా వాడంగా ఒక్కొక్కసారి మనకి ఇలా జిప్ ఉంటుంది కదా, ఆ జిప్ అనేది స్ట్రక్ అయిపోయి అది సరిగ్గా మూవ్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటాము. గట్టిగా లాగామంటే ఒక్కోసారి విరిగిపోతూ ఉంటుంది, లేదంటే జిప్పు ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఆ జిప్పుకి ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. వ్యాజ్లిన్ అప్లై చేసామంటే ఒక్క పది నిమిషాలకే ఇది చాలా ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా స్ట్రక్ అయిపోయి అవి లాగినా కూడా సరిగ్గా రాకుండా ఆగాగి వస్తున్నప్పుడు ఈ టిప్ను అయితే ట్రై చేశారంటే మనకి ఫ్రీగా మూవ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పువ్వులను అయితే అల్లుతూ ఉంటాం కదా. పువ్వులను అల్లేటప్పుడు ఒక్కొక్కసారి దారం చెండుని ఇలా మనము పెట్టేసుకున్నామంటే అది అటు ఇటు పడిపోవడము, కింది పడడము అలా జరిగి దారం అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా అల్లేటప్పుడు దారం చెండు అటు ఇటు కదులుతుంది కదా, అలా కదలడం వల్ల అది ఎక్కడంటే అక్కడ పడిపోయి మనకి దారం అనేది వేస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలాంటిది ఏదైనా మనకి పార్సల్ తెచ్చుకున్నప్పుడు వస్తుంది కదా, ఆ డబ్బానైతే తీసేసుకోండి. దానికి ఇలా చిన్నగా మధ్యలో హోల్ పెట్టేసేయండి మూతకి. పెట్టేసేసి తర్వాత ఈ విధంగా ఆ దారం చెండుని డబ్బాలో పెట్టేసి ఈ హోల్లో మూతకు హోల్ ఉంది కదా, ఆ హోల్లో నుంచి దారాన్ని తీసేసి ఇప్పుడు మనం ఇలా కనుక పువ్వులు అల్లుకున్నామంటే మనకి దారం అనేది అస్సలు వేస్ట్ కాదు. అలాగే దారం రీల్ కూడా దాంట్లోనే ఉండిపోతుంది కాబట్టి మనకు కావాల్సినప్పుడు వెతుక్కోవడానికి మనము వెతకాల్సిన పని ఉండదు. అలాగే మనకు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనుక చేసామంటే చూడండి ఎంత బాగుందో కదా టిప్పు. ఈ విధంగా మనకు నచ్చినప్పుడు తీసుకొని పువ్వులను అల్లుకోవడానికి బాగుంటుంది. అలాగే దారం రీల్ కోసం వెతకాల్సిన అవసరం ఉండదు. పువ్వుల కోసమనే కాదు, మనకి ఏదైనా ఒక్కొక్కసారి దారంతో అవసరం ఉన్నా వెతుక్కుంటూ ఉంటాం కదా, ఆ అవసరమే ఉండదన్నమాట. అలాగే మనం బిర్యానీ డబ్బాలు కూడా ఇంకా ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఈ విధంగా మనం పెట్టేసుకున్నామంటే మనకి ఇలా పనికొస్తుంది. అలాగే ఈ విధంగా పువ్వులు అల్లుకోవడానికి కూడా పనికొస్తుంది అనమాట. చూడండి ఇప్పుడైతే ఇలా పువ్వులను అయితే అల్లేసాం కదా. ఇప్పుడు దారం చూడండి దీంట్లోనే ఉండిపోతుంది. ఇంకా మళ్ళీ మనం పువ్వులను అల్లుకున్న తర్వాత మనకి ఎంత దారం అవసరమో అంత వాడుకున్నాం కదా, మిగతాది తీసేసి దాంట్లోకి వేసేసేయండి. ఇంకా ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ కావాల్సినప్పుడు ఆ హోల్లో నుంచి దారాన్ని ఇలా బయటికి పెట్టేసుకొని ఇంకా పువ్వులను అయితే అల్లుకోండి. ఎలా ఉందండి, నచ్చిందా? మరి నచ్చితే లేట్ ఎందుకండి, వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు వీడియోను షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము తమలపాకుతో ఇలా కనుక చేసామంటే పిల్లలకు జలుబు చేసి ఎక్కువ ఆయాసపడుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనము విక్స్ని అయితే కొద్దిగా ఇలా తమలపాకు అప్లై చేయండి. ఇలా అప్లై చేసేసి ఇప్పుడైతే ఇప్పుడు ఈ తమలపాకుని లైట్గా స్టవ్ పైన వేడి చేయాలన్నమాట. కొన్ని సెకండ్లు, జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అంతే. ఇలా వేడి చేయండి, వేడెక్కుతుంది అనమాట తమలపాకు. ఇలా వేడి చేసిన వెంటనే పిల్లలకి చెస్ట్ పైన అలాగే దుమ్మల పైన పెట్టేశామనుకోండి, మనకి ఇది ఇలా లిక్విడ్ మాదిరి అయిపోతుందన్నమాట. ఆ వ్యాజ్ అప్లై చేసిన విక్స్ అనేది ఇలా మనము గోరువెచ్చగా ఉంటుందన్నమాట తమలపాకు. వెంటనే పెట్టేశామంటే ఈ స్మెల్ వల్ల అస్సలు ఊపిరి అనేది ఆడకుండా ఉన్నా కూడా ఫ్రీగా అయిపోతుందన్నమాట. ముక్కులు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా చీరల్ని అటు ఇటు మడతలు పెట్టేసి పెడుతూ ఉంటాము. ఇవి మనం ఇలా పెట్టడం వల్ల అది పడిపోతూ ఉంటుంది, మళ్ళీ మడతలు ఊడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా మడత పెట్టేసుకోండి. మీకు చీర అనేది ఎన్ని రోజులకు తీసినా కూడా అలానే ఉంటుంది. చూడండి, చీరనైతే ఇలా సగానికి మడత పెట్టేశాను కదా. ఇప్పుడు ఈ సగాన్ని ఇలా బ్లౌజ్లో నుంచి తీస్తున్నాను అనమాట బయటికి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉంది కదా జాకెటు, దాన్ని ఇలా చీర పైన నుంచి మడత పెట్టేసేయండి. ఇలా మడత పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, కింది నుంచి ఇలా ఒక రెండు సార్లు మడత పెట్టేసేసి తర్వాత ఇంకా ఇలా మడత పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, దీనికి థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ని ఇలా కట్టేసేయండి. ఇలా కట్టేసేసి తర్వాత బ్యాక్ సైడ్న తిప్పేసి ఇలా కట్టేసామంటే ఇంకా మనం ఎన్ని రోజులకు కాదు కదా, ఎన్ని నెలలకు తీసినా చీర బ్లౌజ్ ఒకే చోట ఉంటుంది. అలాగే మనకి నీట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం బీరువాలోంచి తీసేటప్పుడు కింద పన్నా, ఏదైనా వేరేటివి తీసేటప్పుడు ఇది పన్నా కూడా మనకి మడతలు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. మళ్ళీ మనకి డబల్ పని కాకుండా ఉంటుంది. ఐరన్ మడతలు కూడా పోవన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మిరియాలతో ఇలా కనుక చేశారంటే మనకి మిరియాల వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి దగ్గు జలుబును తగ్గిస్తూ ఉంటుంది. మిరియాలు గొంతు నొప్పి ఉన్న మిరియాల పప్పులు తినడం వల్ల తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఇలా కూడా చేసి చూడండి, మనకి చాలా ఫ్రీగా మనకి రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ముక్కులు ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోయినట్టుగా అస్సలు ఊపిరాడకుండా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా మిరియాలని ఈ విధంగా పిన్నీసుకైతే గుచ్చండి. ఒకటి రెండు మిరియాలను గుచ్చేసి ఇప్పుడు ఇలా మనము స్టవ్ పైన కాల్చండి. ఇది పొగ వస్తుంది కదా, ఈ పొగ వల్ల మనకి అసలు ఊపిరి ఆడకుండా ఉన్న ముక్కులు బ్లాక్ అయిపోయినా ఈ స్మెల్ను పీల్చడం వల్ల ఫ్రీగా అయిపోతాయి అన్నమాట. అలాగే మనకి హెల్త్కి కూడా మంచిది ఈ పొగను పీల్చడం వల్ల. తప్పకుండా మీకు ఎప్పుడైనా ముక్కులు బ్లాక్ అయిపోయి ఊపిరి ఆడకుండా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, రెండు లవంగాలు అలాగే ఒక వెల్లుల్లిపాయను తీసుకోండి. ఈ రెండింటిని ఫస్ట్ దంచండి. ఇలా మనకి వెల్లుల్లిపాయ అలాగే లవంగాలు దంచాలన్నమాట, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా దంచిన తర్వాత ఇప్పుడైతే చూడండి, దీంట్లో కొద్దిగా మనం ఇది వెల్లుల్లిపాయ మెదిగేటప్పుడే కొద్దిగా పసుపును కూడా వేయండి. అలాగే సాల్ట్ సాల్ట్ వేసేసి తర్వాత చివరన పసుపునైతే వేయండి. ఈ నాలుగిటిని కలిపి మనము ఏం చేయాలంటే, పండు ఎక్కువగా పన్ను నొప్పి ఎక్కువగా ఉంటుంది కదా, పన్ను నొప్పితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నొప్పి భరించలేక హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నైట్ టైం వచ్చిందంటే ఇంకా అన్నం తినలేరు, మాట్లాడ కూడా మాట్లాడలేరు. అలాంటప్పుడు ఇలా వెల్లుల్లిపాయ, ఉప్పు, అలాగే లవంగాలు, కొద్దిగా పసుపును వేసుకొని దంచుకొని దీన్ని పంటి నొప్పి ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఆ నొప్పినంతా లాగేస్తుంది, క్షణాల్లో నొప్పి తగ్గిపోతుంది. అలాగే మనకి నోరు బ్యాడ్ స్మెల్ వస్తున్నా తగ్గిపోతుంది. అలాగే దీంతో గారపళ్ళ పైన రుద్దినా కూడా గారపళ్ళు అనేది క్రమంగా తగ్గిపోతాయి. ట్రై చేయండి, చాలా ఉపయోగం అన్నమాట దీనివల్ల. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అల్లంనైతే తీసుకోండి. అల్లం తీసుకొని అల్లానికి ఉండే పైన పొట్టునైతే తీసేసేయండి. మనకి ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి మిక్సీ వేస్తూ ఉంటాం కదా, మనము మిక్సీ వేయాలన్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిని వేయాలంటే అది మెదగదనమాట. అలాగే రోట్లో దంచామంటే ఆ రోట్లోనే సరిపోతుంది అంతా. అలా కాకుండా మనకి ఎంత అల్లాన్ని తీసుకున్నామో అంత అల్లం రావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఇలాంటివి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పైన ఇలా ఒక కవర్ను పెట్టేసేసి ఇలా తురిమేసేయండి. ఇలా తురిమేసామంటే మనం ఎంతైతే తురిమామో మొత్తం వచ్చేస్తుంది, మనకి నీట్గా ఉంటుంది. అలాగే చూడండి, అల్లం కొద్దిగా కూడా వేస్ట్ కాదనమాట. మనం ఎంత అల్లం తురిమితే అంత అల్లం వచ్చేసింది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నప్పుడు ఫ్రెష్గా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అల్లాన్ని మాత్రమే కాదండి, వెల్లుల్లిపాయను కూడా ఈ విధంగా తురిమేసుకున్నామంటే మనకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. కావాల్సినప్పుడు యూజ్ చేయండి, ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, నిమ్మకాయనైతే మనం వాడినదైనా సరే, లేదంటే కొద్దిగా రసం పిండేసి పక్కన పెట్టేసి ఉంటాం కదా, అదైనా సరే తీసుకొని, లేదంటే కొత్తదైనా సరే తీసేసుకోండి. తర్వాత దీనిపైన కొద్దిగా వంట సోడానైతే వేయండి. నిమ్మకాయ పైన వంట సోడాను వేయండి. వంట సోడాను వేసేసి ఇప్పుడు ఇలా గనక మనము రుద్దామంటే, ఇది సమ్మర్లో చాలామందికి సంకలలో ఎక్కువ చెమట పట్టేసి మనిషి దగ్గర అంతా చెమట వాసన వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా గనక మనము ఈ విధంగా మనము వంట సోడా వేసేసి ఈ లెమన్తో రుద్దామంటే మనకి బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుందన్నమాట. చాలామందికి ఎక్కువ స్మెల్ వచ్చేసి పక్కన ఎవరైనా కూర్చోవాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక పది నిమిషాల ముందర ఇలా అప్లై చేసేసి తర్వాత స్నానం చేశారంటే చెమట వాసన అనేది అస్సలు ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బనానాస్ అయితే తెచ్చుకుంటాం కదా, మరి తెచ్చుకున్న తర్వాత తొందరగా మెత్తబడతా ఉంటాయి. అలాగే ఇవి ఊడిపోయి దేనిపైన చిన్న చిన్న చీకటిగలు అవి ఇవి వాలుతూ ఉంటాయి. అలా ఊడిపోకుండా ఉండాలి, తొందరగా మెత్తబడకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము అరటిపళ్ళు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఒకటి రెండు తిన్న తర్వాత ఇంకా మరుసటి రోజుకి మళ్ళీ అవి కొద్దిగా పండు అయిపోతాయి. ఇంకా మూడో రోజుకైతే మరీ మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి మనకి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దీనిపైన అరటిపళ్ళకి పైన గెల మాదిరి ఉంటుంది కదా, దానిపైన టిష్యూ పేపర్ని కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ని కానీ పెట్టేసేసి ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే చూడండి, మనకి ఇంకా అరటిపళ్ళ పైన చీకటిగలు వాలడం కానీ లేదంటే అవి ఊడి పడిపోవడం కానీ తొందరగా మెత్తబడడం కానీ జరగదన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బజ్జీలకు అనేసి శనగపిండిని కలిపి పెడతాం కదా, మనము బజ్జీలు వేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బజ్జీలు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. మనం బయట బజ్జీలు తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలా అయితే వస్తాయన్నమాట. ఏం లేదండి, మనం బజ్జీలు వేసేటప్పుడు మిర్చిని పైన కట్ చేసేసేయండి. ఎందుకంటే తొడిమెలు పై తొడిమెలు కాదండి, పైన ఉంటుంది కదా కొసలు, అది కట్ చేయాలన్నమాట. అది వేసి వేయడం వల్ల మనకి సన్నగా వస్తాయన్నమాట, సరిగ్గా రావు. అలాగే మనకి పిల్లలకి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు కారం తినలేరు కదా, అలాంటప్పుడు ఈ మిర్చిలో ఉండే మిర్చిని మిర్చిలో ఉండే విత్తనాలని ఇదలగొట్టేసేయండి. ఈ విధంగా మనం కట్ చేసినప్పుడు మనం చాకుతో అన్నా లేదంటే స్పూన్తో అన్నా లేదంటే దీనికి ఇలా ప్లేట్కి వేసి కొట్టినా కూడా ఆ ఉండే విత్తనాలన్నీ రాలి పడిపోతాయన్నమాట. తర్వాత ఈ విధంగా మనము శనగపిండిలో ముంచి మనం వేసుకున్నామంటే బజ్జీలు అనేది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే విత్తనాలన్నీ తీసేసాం కాబట్టి కారం కూడా ఉన్నదన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే టీ పొడిని కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత టీ పొడిని ఇలా ఒక చెంబు వాటర్లో వేసి బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇది తీసి కింద పెట్టేసి చల్లారనివ్వండి పూర్తిగా. ఇది ఉడకబెట్టేది కొద్దిగా వీడియో అయితే మిస్ అయిందండి, అందుకోసమని మీకు చెప్తున్నాను అనమాట. ఇలా మనకి ఇలా మనము చల్లగా అయిపోయిన తర్వాత మన ఇంట్లో స్టీల్ గ్లాసులు, కప్పులు, ప్లేట్లు వాడుతూ ఉంటాం కదా, అవి కొన్ని రోజుల తర్వాత షైనింగ్ తగ్గి పాతగా అయిపోయి ఉంటాయి, చూడడానికి కూడా అస్సలు బాగా కనిపించవు. అలాంటప్పుడు ఇలా మనము టీ పొడి ఉడకబెట్టిన వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి తర్వాత కడిగేసుకోవాలన్నమాట. ఇలా నానబెట్టి కడగడం వల్ల మనకి ఆ టీ పొడి ఫ్లే ఆ వాసనకి అలాగే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట, ఈ గ్లాసులో ఏదైనా స్మెల్ ఉంటే. అలాగే టీ పొడిలో ఇలా టీ పొడితో క్లీన్ చేయడం వల్ల మంచి షైనీగా వస్తాయి, కొత్త కప్పుల మాదిరి అయిపోతాయి అన్నమాట. ఏవైనా సరే గాజు వస్తువులను ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. దీంట్లోనే ఈ పి ఇది ఉంది కదా టీ పొడి, దాంతో రుద్దేశామంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే మనకి గాజు సామాన్లు అనేది కొత్త వాటిలో ఉంటాయన్నమాట. కప్పులను మాత్రమే చూపిస్తున్నాను అనుకోవద్దండి, మీ ఇంట్లో ప్లేట్ ఉంటే ప్లేట్లు, అలాగే ఇలాంటి జ్యూస్ తాగే గ్లాసులు, అలాగే ఇంకా చిన్న చిన్నవి టీ గ్లాసులు కప్పు ఉంటాయి కదండి, గాజు గ్లాసులు, అవి ఏవైనా సరే, ఇంకా చిన్న చిన్న బౌళ్ళు ఉంటాయి కదా గాజువి, అవి ఏవైనా సరే ఈ విధంగా అయితే కడిగేసుకోండి. ఇలా మనము టీలో టీ దాంట్లో వాటర్లో కడిగిన తర్వాత ఇప్పుడు నార్మల్ వాటర్లో మనం ఇలా రుద్ది పెట్టుకున్న గ్లాసులన్నింటిని పెట్టేసుకొని ఇంకా నీట్గా నార్మల్ వాటర్తో కడిగామంటే సరిపోతుందన్నమాట. మనకి కప్పులు అనేది కొత్త వాటిలో షైనీ షైనీగా వస్తాయన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. టీ పొడి కొద్దిగానే కదా, ఒక వన్ టేబుల్ స్పూన్ ఏమీ వేస్ట్ కాదు. ఇలా చేసామంటే చూడండి, ఇప్పుడైతే నీట్గా కడిగి చూపిస్తున్నాను ఎంత మెరుస్తున్నాయో. మనకి షాప్లో నుంచి ఇప్పుడే కొనుక్కొచ్చామా అనేటట్టుగా తలతల మెరుస్తున్నాయి చూడండి. మనకి పాతగా అయిపోయి ఒక్కోసారి చూడ్డానికి కూడా అస్సలు బాగా కనిపించవు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీ ఇంట్లో గాజు సామాన్లన్నీ తలతల మెరిసిపోతాయన్నమాట.
ఈ విధంగా మనమైతే క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే గాజు వస్తువుల్ని మీరు ఎలా క్లీన్ చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. తర్వాత ఈ విధంగా ఇంకా వాటర్లో నుంచి తీసేసుకొని ఇలా కొద్దిసేపు బోర్లిచ్చామంటే లోపల ఉండే వాటర్ అంతా ఈ ప్లేట్లోకి వచ్చేస్తాయన్నమాట. తర్వాత నీట్గా తీసి మళ్ళీ నార్మల్గా పెట్టేసుకున్నామంటే లోపల బయట బాగా ఆరిపోతాయి. లేదు అంటే ఒక క్లాత్తో తూడ్చి ఆరబెట్టేసుకోండి. ఇంకా ఆరబెట్టేసుకొని ఎత్తి పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనకి షైనీగా కొత్త వాటిలో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బిర్యానీ కానీ ఏదైనా పార్సల్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తాయి కదా, దీన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. మనకి స్పూన్ల స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఏం లేదండి, చాకును వేడి చేసేసి ఇలా ఇలా చాకుతోటి ఇలా హోల్స్ మాదిరి అక్కడక్కడ అక్కడ పెట్టేసేయండి. మీకు ఎన్ని వీలైతే అన్ని పెట్టేసేయండి. ఇది పెట్టడం వల్ల మనకి ఇంకా సపరేట్గా స్టాండ్ కొనే పని ఉండదన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకొని దీనిలో స్పూన్లను స్పూన్లను ఫోర్కులను అలాగే ఏదైనా ఇంకా చిన్న చిన్న చెక్క గరిటెలున్నా చెక్కవి స్పూన్లున్నా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో, అస్సలు పడిపోతుందనే భయమే లేదనమాట, అస్సలు పడిపోదు. ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటాయి, మనకి చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. మళ్ళీ మనం డబ్బులు ఖర్చు పెట్టి స్టాండ్ కొనే పని కూడా ఉండదన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే పువ్వులను తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని తెచ్చుకున్నామంటే పువ్వుల్ని కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా అల్లుతూ ఉంటారు. మనం ఇలా పువ్వుల్ని తెచ్చుకున్నప్పుడు పువ్వుల్ని కొంతమందికి అల్లడానికి వస్తుంది, కొంతమందికి రాదు. అలాగే మనము అల్లేటప్పుడు పువ్వుల్ని ప్యాకెట్లలో తెచ్చుకుంటాం కదా, ఇలా కవర్లో కాకుండా మన మామూలుగా కాగితంలో కట్టి ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు దారాన్ని మనము పూలు అల్లుకునేటప్పుడు దారాన్ని తీసి చాలామంది ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటారు. ఏదైనా మనం తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్లో కవర్లో తెచ్చు తెచ్చుకున్నప్పుడు ఎత్తి పెట్టేస్తారు కదా, అది ముడి పడిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనకి అది పూలు అల్లడానికి సగం వస్తుంది, సగం ముడి ఉంటుంది, మళ్ళీ ఆడికి సగం తెంపుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక చపాతీ కర్రనైతే తీసుకొని చపాతీ కర్రకి ఇలా దారాన్ని అయితే చుట్టేసేయండి. ఇలా ముడి విప్పుతూ దారాన్ని చుట్టేసుకున్నామంటే మనకి ఇంకా ముడి పడకుండా ఉంటుందన్నమాట. ఇలా చుట్టుకోవడం వల్ల మనకి పువ్వులు అల్లేటప్పుడు ఎక్కువగా పువ్వులు అల్లుతూ ఉంటాం కదా, అల్లేటప్పుడు కానీ కొన్ని అయినా సరే అల్లేటప్పుడు దారం చిక్కులు పడిందంటే మళ్ళీ ఆడికి కట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా మొత్తం చుట్టేసుకొని చపాతీ కర్రకి ఇప్పుడు అల్లుకున్నామంటే చూడండి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి చపాతీ కర్ర చేసే అద్భుతం అన్నమాట. చపాతీ కర్ర మనకి ఇలా చుట్టు పెట్టుకోవడం వల్ల మనం ఇలా పూలు అల్లుకునేటప్పుడు దారం లాగినప్పుడు అది కూడా మూవ్ అవుతూ ఉంటుందన్నమాట చపాతీ కర్ర పక్కకి. ఇలా మనకి దారం అనేది నీట్గా వస్తుంది. అలాగే చిక్కులు లేకుండా ఉంటుంది. చిక్కులు లేకుండా అల్లుకోవడం వల్ల మనకి పువ్వులు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. అలాగే మనకి టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా అల్లుకోవడం వల్ల ఎంత బాగా వస్తున్నాయో పువ్వులు అనేది. అలాగే పువ్వులు చాలామంది మనకి రకరకాలుగా అల్లుతూ ఉంటారనమాట.
చూడండి, చాలా ఈజీగా పువ్వులను అయితే అల్లుకోవచ్చు. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసి ఇలా కింద నుంచి తిప్పేసి మళ్ళీ పైనుంచి ఒకటి తిప్పేసామంటే సరిపోతుంది. చూడండి, కాడలన్నీ మధ్యలో అలాగే అటు ఇటు పువ్వులు ఎంత బాగా వచ్చాయో, కనకాంబరాలు అయితే ఇంకా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా పువ్వుల్ని అల్లుకున్నామంటే మనకి చిక్కులు లేకుండా ఉన్నప్పుడు ఇలా అల్లుకోవడానికి నీట్గా వస్తాయన్నమాట. దారం చిక్కు లేకుండా ఉన్నప్పుడు ఇలా మనకి కావాల్సినంత అల్లుకొని ఇంకా కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా అల్లుకోవచ్చు. అలాగే పువ్వులని ఇంకా ఒక రకంగా కూడా అల్లుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను, చూసేసేయండి. చూడండి, ఇప్పుడైతే దారాన్ని ఇలా చుట్టేసాం కదా, ఇప్పుడైతే ఇలా పువ్వుల్ని అల్లేసేసాము దారాన్ని చుట్టుకొని. ఇంకా దారాన్ని ఇలా చుట్టడమే కాకుండా ఇలాంటి వాటితో కూడా అల్లొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఇనుప కడ్డీ అన్నమాట ఇది. బైండింగ్ వైర్ అంటారు కదా, ఆ వైర్తో పువ్వులనైతే రాని వాళ్ళు ఇలా ఈజీగా అల్లుకోవచ్చు అనమాట. పువ్వులు రాని వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అల్లించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కర్రకి చప్ మనకి చపాతీ కర్రకి ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టేసామంటే రౌండ్గా మనకి డిజైన్ పెట్టుకోవడానికి కూడా వస్తుందన్నమాట జడకి. పిల్లలకి కూడా మనం ఏదైనా ఫంక్షన్ అప్పుడు, స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మనం డిజై డిజైన్ జడలు వేస్తూ ఉంటాం కదా, ఆ డిజైన్కి ఇలా ఇలా చుట్టేసి చపాతీ కర్రలో నుంచి మనం తీసామంటే అది రౌండ్గా వస్తుందన్నమాట. మనకి జడ వేసి ఆ జడ ఆ జడని ఆ రౌండ్లోకి దూర్చేసేయచ్చు అనమాట. అలాగే ఇలా మనకి బైండింగ్ వైర్ ఉంటుంది కదా, ఈ కడ్డీతో పువ్వులు అల్లొచ్చో అల్లడకూడదో మరి నాకు తెలియదు, కానీ మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా, తెలుసుకోవాలని మీతో అయితే అడుగుతున్నాను అనమాట, మీకు షేర్ చేస్తున్నాను. ఇలా ఇనుప కడ్డికి పువ్వులను గుచ్చి తలలో పెట్టుకోవచ్చా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. దేవుళ్ళకైతే పెట్టకూడదని తెలుసు, కానీ మరి మనం పెట్టుకోవచ్చా లేదా అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా అల్లేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా మనం ఈజీగా అల్లేసుకోవచ్చు అనమాట. మనకి పువ్వులు రాదని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అల్లించుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇలా అల్లేసుకొని మనకి నచ్చినట్లుగా మనమైతే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్గా జడ కల్లుకొనైనా జడలో నుంచి దూర్చొచ్చు, లేదు అని అంటే ఇంకొక రకంగా కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం అల్లాం కదా, అల్లిన కాడికి ఇలా మనము ఈ కడ్డీకి పెట్టుకుంటూ ఇలా దూచేయాలన్నమాట. ఇంకా దీంట్లో గులాబీలు ఏదైనా ఉంటే కూడా పెట్టేసుకోవచ్చు, అలాగే కనకాంబరాలు ఏదైనా ఉన్నా కూడా అల్లేసుకోవచ్చు అనమాట. గులాబీ అయితే రెక్కలు పెట్టేసుకున్నామంటే మనకు మధ్య మధ్యలో చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకోండి. అలాగే తప్పకుండా కమెంట్ చేయండి, మర్చిపోవద్దండి, ఎందుకంటే ఇలా ఇనుప కడ్డీకి పువ్వులు అల్లొచ్చా లేదా అనేది. తర్వాత ఇంకొక టిప్పు చూడండి, ఇలా మనము డిజైన్ జడకి మనకి కొప్పు కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనకి కొప్పుకి కరెక్ట్గా ఉండాలి అని అంటే ఈ విధంగా కడ్డీకి ఇలా పువ్వులు అల్లేసుకున్నాం కదా, దీన్ని మనము ఇలా పైన కొప్పు పైన పెట్టేసుకున్నామంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. అస్సలు మనకి అది వంగడము అలా కాకుండా నీట్గా కనిపిస్తుంది. అలాగే మనకి జడ కింద నుంచి పోనీ టైల్ వేసుకొని కింద నుంచి కూడా ఇలా దూర్చేసుకొని మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా జడకి ఈ విధంగా ఇనుప కడ్డీతో అయితే ఎన్ని రకాలైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కానీ మరి ఇనుప కడ్డీతో పువ్వులను పెట్టుకోవచ్చో లేదా నాకైతే తెలియదు, కానీ మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఇలా పెట్టొచ్చా లేదా అనేది మీ పెద్దవాళ్ళకు కూడా ఎవరైనా అడిగి కా అడిగి నాకైతే కమెంట్ చేయండి. ఈ విధంగా మనం జుట్టుకు పెట్టేసుకున్నామంటే అందంగా కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకొని మధ్యలో గులాబీ పువ్వు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.